హాయ్ అండి, నమస్తే. Welcome to అమ్మ వంట.
దసరా నవరాత్రులలో అమ్మవారికి 5వ రోజున ప్రసాదంగా దద్దోజనంని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా అన్నం వండడానికి ఒక కుక్కర్లోకి ఒక కప్పు రైస్ని యాడ్ చేసి 2-3 సార్లు బాగా కడిగి తర్వాత ఇందులోకి 3 కప్పుల వాటర్ని యాడ్ చేసి కుక్కర్ మూత పెట్టి హై ఫ్లేమ్లో 2-3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చాక కుక్కర్లోని ప్రెజర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి ఈ అన్నం వేడిగా ఉన్నప్పుడే మెత్తగా మ్యాష్ చేసి పెట్టుకోవాలి. ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక కప్పు కాగబెట్టి చల్లారిన పాలని వేసుకోవాలి. పాలు వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీనిని చల్లారనివ్వాలి. ఇది టోటల్గా కూల్ అయ్యాక ఇందులోకి 2 కప్పుల పెరుగుని యాడ్ చేసుకోవాలి. పెరుగుని వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మనం తాలింపు పెట్టుకోవాలి. దానికోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు అండ్ అలాగే 1 టీ స్పూన్ మినపప్పును వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి 2-3 ఎండుమిర్చి అండ్ అలాగే ఒక 2-3 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి కొంచెం కరివేపాకు అండ్ అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కాజులని యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ మిరియాలని కూడా వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఈ తాలింపుని మనం పెరుగన్నంలోకి ట్రాన్స్ఫర్ చేసి ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసి మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా ఈ దద్దోజన ప్రసాదంని చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ దద్దోజన ప్రసాదంని అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసుకోవచ్చు. మీరు కూడా ఇలా ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అండ్ అలాగే ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం అమ్మ వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.